అనుబంధం ఉంది. పాల వీరయ్యగా, రైతు బంధువుగా, రైతాంగం కళ్ళలో నాలుకలా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. రైతు ఉద్యమాలతో దగ్గరైన వీరయ్య చౌదరిని అనతి కాలంలోనే ఈ ప్రాంతం అక్కున చేర్చుకుంది. జిల్లా రైతాంగానికి సుపరిచితుడైన పాల వీరయ్య పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంఘం చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి అనతి కాలంలోనే డైరీని ఉన్నత స్థాయిలో నిలిపారు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పిలుపుతో పొన్నూరు శాసనసభ సభ్యుడిగా పోటీ చేసి వెల్లివిరిసిన అభిమాన ప్రజా మద్దతుతో భారీ మెజారిటీతో గెలుపొందారు. నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రిగా, శాసనసభ్యుడిగా ఈ ప్రాంతానికి, రాష్ట్ర ప్రజలకు ఎనలేని సేవలు అందించి పొన్నూరు ప్రజల మనసుల్లో, గుంటూరు రాజకీయాల్లో, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో, రాష్ట్ర రైతాంగంలో ప్రత్యేక ముద్రలు వేశారు వీరయ్య చౌదరి. దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల సమయానికి ముందు స్వర్గీయ ఎన్టీఆర్ ఆధ్వర్యంలో గుంటూరులో తెలుగుదేశం పార్టీ తలపెట్టిన భారీ రైతు సదస్సుకు ఏర్పాట్లు చేసి తెల్లవారుజామున పొన్నూరుకు తిరుగు ప్రయాణంలో నారా కోడూరు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ ప్రాంతం మూగబోయింది. వీరయ్య చౌదరి గారు వేసిన ప్రతి రాజకీయ అడుగు ఆదర్శనీయం. నాడు ఆయన చేసిన కృషి సంగం డైరీ నేడు లక్షల పాడి రైతుల కుటుంబాలకు భరోసాగా, వేలాది మంది ఉద్యోగ ఉపాధి జీవన మార్గంగా నిలిచింది.
పసుపులేటి సాంబయ్య గారు, మీరు మీ మీతో పాటు వచ్చిన వారంతా కూడా ఇటు స్టేజ్ ఎదురుగా చైర్స్ ఉన్నాయండి. శ్రవణ్, మీరంతా కూడా కూర్చోవాలి వచ్చి. రామనాథం, భద్రపల్లి. నాగిరెడ్డి గారు, మీరంతా కూడా వేదిక మీద చైర్స్ ఉన్నాయండి, అక్కడికి వచ్చి కూర్చోండి. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా మీరంతా కూడా చైర్స్ ఏర్పాటు చేశారండి పశు పోషకులకి. మీరు రావచ్చు. అక్కడ ఏదైనా గేట్ దగ్గర సెక్యూరిటీ వారు ఆపితే అక్కడ మల్లేశ్వరరావు గారు కానీ మేము కానీ ఎవరైనా ఉంటాం, మమ్మల్ని పిలవండి, మిమ్మల్ని ఆహ్వానించి రిసీవ్ చేసుకుంటాం. రాజు గారు, దీనికి జ్ఞాపక.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాలువాతో ఎడ్ల జత యజమానులు సత్కరించడానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి వీరంకి రంగారావు గారిని, అలాగే ఎక్స్ఎంపీ ఖాదర్ బాషా గారిని కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
రండి వీర రంగారావు, కాదర్బాషా గారు కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మీరు కోర్టులకు వచ్చేసి ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు వీరయ్య చౌదరి గారి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాలువాతో సత్కరించి, జత యజమాని శాలువాతో సత్కరించి ప్రతి జత ఎడ్ల యజమానులందరికీ కూడా ఎద్దులకి దానా పెట్టుకోవడానికి మరి దేశంలో కూడా కమిటీ వారి తరఫున అక్షత్ పాషా గారు వారి నాన్నగారి జ్ఞాపకాలు ఇవ్వడం జరిగింది. అవి కూడా ఆ జత యజమానులకు అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి కొద్దిసేపట్లోనే మన ముఖ్య అతిథులు నరేంద్ర కుమార్ గారు, అలాగే మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు కూడా రాబోతా ఉన్నారు. వచ్చిన వెంటనే నిన్న విజేతలుగా టచ్పళ్ళలో టచ్పళ్ళ సైజులో విజేతలుగా నిలిచిన ఎడ్ల జత యజమానులందరూ కూడా మన రాధాకృష్ణ గారి పేర్లు పిలిచిన వెంటనే కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మంత్రివర్యులకు వేరే ప్రోగ్రాం ఉంది, వారు వెంటనే వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది. మన నరేంద్ర కుమార్ గారి మాట కాదనలేక మన ప్రోగ్రాంకి వచ్చేస్తున్నారు. మనం కూడా సహకరించి ఆ కార్యక్రమాన్ని వెంట వెంటనే జరిగేట్టుగా సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అమ్మా,
మన టచ్పళ్ళ అందరికీ ప్రైజులు బహుమతి ఇచ్చిన యాలాల వెంకటరామయ్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. యాలాల వెంకటరామయ్య గారిని వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. అనేక మంత్రులు వచ్చిన తర్వాత ఆ టచ్పళ్ళు విజేత యజమానులందరికీ కూడా వెంకటరామయ్య గారి చేతుల మీద కూడా ఆ బహుమతి ప్రదానం చేయబడుతుంది ముఖ్య అతిథులు వారి ద్వారా.
సర్వే వారు, మీ ఆశీర్వాదం అందరికీ అవసరం. మీరు బాగుండాలి, మేము బాగుండాలి, మనందరం బాగుండాలి, రైతులు బాగుండాలి. ముఖ్యంగా రైతు బాగలేకపోతే ఈ ప్రపంచంలో ఆహార పంటలు లభించవు, మనం మాడిపోవాల్సిందే. వారి దగ్గరికి వెళ్ళి బలవంతం చేసి వారేదో ఈ వాటి మీద ఉన్నటువంటి పశువులపై ఉన్నటువంటి ప్రేమతో వాటిని పోషిస్తూ ఈ ప్రదర్శనకు వస్తే వాటిని ఐదు వేలు ఉన్నాయి, నాలుగు వేలు ఉన్నాయి, మూడు వేలు ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయంటే వాళ్ళ దగ్గర అంత శక్తి లేదు. మీరు అది గ్రహించి ఏదైనా వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఇస్తే సంతోషంగా తీసుకొని వాళ్ళని ఆశీర్వదించండి. అంతేగాని మీరు డిమాండ్ చేయడం అది కరెక్ట్ కాదు. ఈరోజు పోషించడమే మహాభారంగా ఉంది, వాటితో పాటు మీరు ఇబ్బంది పెడితే ఎట్లమ్మా? అర్థం చేసుకోవాలి మీరు. తెలియదు కాదు, ఈ మధ్య పోలీస్ శాఖ నుంచి కూడా మీకు తెలిసిందే, ఎవరిని కూడా బలవంతం పెట్టొద్దు, వారు ఇచ్చినంత తీసుకోండి అని యాక్ట్ కూడా అమలు చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. మీరు అట్లా బలవంతం చేయటం కరెక్ట్ కాదు.
V R Sri Bulls వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు, కారంపూడి కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత రెడీగా ఉండాలి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు, కారంపూడి కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అందరూ కూడా మీరే ఎంకరేజ్ చేయాలి ప్రతి జత వారిని. ఏళ్ళు కేకలు, చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉత్సాహం అన్ని మర్చిపోయి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలంటే మీ చేతుల్లోనే ఉంది, మా చేతుల్లో ఏం లేదు. రాజుగారికి కూడా ఉత్సాహం వచ్చింది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎందుకంటే రికార్డు ఖచ్చితంగా చెప్పాలని నా ఉద్దేశం. ఆ ఎంకరేజ్మెంట్ అంతా కూడా మీ చేతిలోనే ఉంది. మిమ్మల్ని ఎవరిని తొక్కం, తొక్కించం, ఏంటనూ కూడా అందరినీ కూడా గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు, కారంపూడి, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెప్పనా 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 మీరు చెప్పడానికి వచ్చిన. మీరు చెప్పడం సార్, మేము చెప్పడానికి. Okay okay, thank you. ఆహా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషములలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు మీరు వచ్చి రెడీగా ఉండాలి గేట్ దగ్గర. సమయం వచ్చారా లోనికి? ఓకే. వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. చివరికి వచ్చేటప్పుడు కనుక మీరు కేకలేస్తే వాళ్ళంతా అవే వాళ్ళు తోలకుండానే వెళ్తాయి. అనేది నేను కాదు, మీరే. నాకైతే మిమిక్రీ రాదు. టిఫిన్ చేసి వచ్చారు, భోజనం చేయాలి మళ్ళీ వెళ్ళి. బాబు, బాగా అరుపులు కేకలు ఈలలు ఇవన్నీ చేస్తే మంచిగా రక్త ప్రసారం జరుగుతుంది. వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు ఐదు నిమిషంలో ఉన్నది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఓకే సార్, మీ ఇష్టం, అందరూ కూడా ఎంకరేజ్ చేసుకోవచ్చు, నేను ఒక్కనే చేయకూడదు. మీ చేతుల్లోనే ఉంది.
ఆగండి.
ఏమిటయ్యా నువ్వు? నాలుగు నిమిషంలో ఉన్నది. ఓకే, ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. బాబు చెప్పు నిదానంగా, ఎందుకంత కేకలేసుకుంటూ పెద్దడు బీపీ లేదు ఇబ్బంది పడతాం. బాబా గ్రిల్ దగ్గర ఎందుకయ్యా మీరు కూర్చోండి, అదే కదా మీరు చెప్పేది. ఆ గ్రిల్ దగ్గర కూర్చోండి అయ్యా మీరు, లేకపోతే వెనక్కి వెళ్ళండి, అంతేగాని వారికి ఎదురుగా నుంచోవద్దు, చూస్తానికి ఇబ్బందిగా ఉంది. ఆ గ్యాలరీకి ఫెన్సింగ్ మధ్యలో నుంచోవద్దు ఎక్కడ కూడా.
సెక్యూరిటీ వాళ్ళని వెనక్కి పంపించండి, వాళ్ళని పంపించి కూర్చోబెట్టండి, గ్యాలరీలో కూర్చోబెట్టండి అందరినీ.
మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది.
వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు
కారంపూడి, కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషాలు ఉన్నది, రెండు నిమిషాలు ఉన్నది. ఆరో జత రావాలి, త్వరగా రావాలండి. దూర ప్రాంతానికి వెళ్ళవలసిన వారు ఉన్నారు. త్వరగా రావాలి ఆరో జత వారు. అదేవిధంగా నిన్న జరిగినటువంటి పంట విభాగంలో విజేతలు పదకొండు మంది కూడా వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి. గౌరవ మంత్రివర్యులు వచ్చిన వెంటనే వారికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఎల్లారి వెంకటరామయ్య గారు బహుకరిస్తున్నటువంటి నిన్న టచ్ విభాగంలో. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఉన్నం రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారు. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఉన్నం రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారు.
సమయము పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VRS BULLS ఉన్నం రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అడుగుల రెండు అంగుళములు. రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మన గౌరవనీయులు, మన ప్రియతమ నాయకులు, పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు విచ్చేస్తున్నారు. వారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన ఆహ్వానం తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఈరోజు.